సబ్జెక్టుకి సంబంధించి ఏ సబ్జెక్టునైనా తక్కువ అంచనా వేయవద్దండి. అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, కానీ తక్కువ అంచనా వేయకూడదు అని ఎందుకు అంటున్నాము అంటే ప్రతి బిట్టు లెక్కే. నీకు తేలిక సబ్జెక్టు నుంచి వచ్చిన బిట్టును పరిగణనలోకి తీసుకోకుండా టఫ్ సబ్జెక్టు నుంచి వచ్చిన ప బిట్స్నే పరిగణనలోకి తీసుకుంటాడా? తీసుకోడు కదా. ఇంతింతై వటుడింతై అన్నట్టు చిన్న చిన్న బిట్లే ఓవరాల్గా నీ స్కోర్ పెంచడానికి అవకాశం ఉంది. అవకాశం కాదు, పెరుగుతాయి. ఏ విభాగంలో నుంచి ఒక్కొక్క బిట్టు తీసేసిన, ఉదాహరణకి ఒక పది విభాగాలు ఉన్నాయనుకోండి, పది విభాగాల నుంచి పది బిట్స్ అంటే సుమారుగా ఐదు అంటే ఐదు మార్కులు, అంటే ఎంత తేడా వస్తుందంటే ఒక మార్కులోనే పాయింట్లలోనే జాబ్ మిస్ అయ్యే సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి చెప్పవచ్చండి. మరి సాధారణంగా నేను చెప్పే సబ్జెక్టు అంటే పాలిటీ, I mean civics. మరి ఇందులో మనకి SGTకి సంబంధించిన విషయాలను కనుక చూస్తే, సరే SGT కంటే ముందు TET వన్ అనేది చూద్దాం. TET వన్కి సంబంధించి మనకు సాధారణంగా ఫిఫ్టీన్ మార్క్స్ టోటల్గా, ఇది సోషల్ స్టడీస్కి సంబంధించి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్లో three marks method, next twelve marks. Twelve marks అంటే కాంటెంట్కి సంబంధించి. ఈ ట్వెల్వ్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎన్ని వస్తాయండి? నాలుగు మూల పన్నెండు. అంటే పాలిటీ పార్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయండి? త్రీ మార్క్స్ వస్తున్నాయి అని చెప్పి చెప్పవచ్చు. ఓకే, పాలిటీ పార్ట్ నుంచి మొత్తం కాకుండా ఈ పాలిటీ పార్ట్ నుంచి మూడు వస్తాయి. మరి మూడు బిట్లు అన్నీ కూడా తేలికగానే ఉంటాయి, కానీ ఏ మాత్రం ఎమురుపాటు ప్రదర్శించినా ఈ మార్క్స్ ఇదయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చండి. అదే మాదిరిగా మనకి SGTకి సంబంధించి ఓకే కాంటెంట్ నుంచి మనకు సాధారణంగా ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి. ఇందులో టెన్ మార్క్స్ సోషల్ స్టడీస్, అంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంటాం కదండి. ఫిఫ్త్ వరకు ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఉంది, రెండు కలిపారు, మీ అందరికీ మనందరికీ తెలుసు. సిక్స్ నుంచి మళ్ళీ వేరువేరుగానే ఉన్నాయి, అంటే సోషల్ వేరు సైన్స్ వేరుగా ఉన్నాయి. సో మరి అలా చూస్తే మనకి SGTకి సంబంధించి ఎన్ని మార్కులు ఉన్నాయి? SGTకి సంబంధించి ఎన్ని మార్క్స్ వస్తాయి అంటే టెన్ మార్క్స్ వస్తాయి. ఇందులో మెథడ్కి సంబంధించి మెథడ్తో కలిపితే ఫిఫ్టీన్ వస్తాయండి, మెథడ్తో కలిపితే ఫిఫ్టీన్ వస్తాయి. ఓకే, మరి ఈ టెన్ మార్క్స్లో ఫోర్ పార్ట్స్ ఉన్నాయి కదండి, జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్. కాబట్టి మనకిప్పుడు నాలుగు నాలుగు ఒకటిలో నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, ఓకేనా, రెండు లేదా మూడు మార్క్స్ వస్తాయి అనే విషయాన్ని మనం చూడవచ్చు. మరి మార్క్స్ ఈ లెక్కలో చూస్తే ఈ విధానంలో గమనిస్తే బాగానే ఉంది. మరి అంటే బాగానే ఉందంటే తక్కువగానే అనిపిస్తున్నాయి. మరి ఆ ఎగ్జామ్లో ఒత్తిడి వేరే ఉంటుంది. ఇది ఒక్క సబ్జెక్ట్ చదవడం కాదు కదండి, అనేక సబ్జెక్టులు చదవాలి, అనేక సబ్జెక్టులను గుర్తుంచుకోవాలి. చదువుతున్నప్పుడు గిదేనా మామూలే కదా అనిపిస్తుంది. ఆ తర్వాత మనకు కొన్ని సందర్భాలలో అది గుర్తుకు రాదు. ఆ ఎగ్జామినేషన్ కాంపిటేటివ్, ఆ ఎగ్జామినేషన్ తొందరలో లేదా ఆ ఎగ్జామినేషన్ ఒత్తిడిలో మనం సిల్లీ బిట్స్, తేలికైన బిట్స్ని కూడా మనం రాంగ్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చు. మరి పాలిటిక్స్ సంబంధించి అయితే మీరు నీట్గా బైక్ బైక్ సాధించవచ్చండి. ఓకేనా? సోషల్ పార్ట్ నుంచి అయితే బైక్ బై ఆన్సర్ చేయొచ్చు, ఎందుకంటే ఇది చదివితే వచ్చేది. ప్లస్ డాటా ఉంటుంది, అక్కడక్కడ అక్కడక్కడ ఇయర్స్ ఉంటుంటాయి, అవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. థీమ్ కరెక్ట్ గుర్తుంచుకోవాలి, సరి కానిది ఏది అంటాడు, సరి అయినది ఏది అంటాడు. సో ప్యాటర్న్ కూడా మారుతుంది కాబట్టి జాగ్రత్తగా చదవాలి. జాగ్రత్తగా అంటే ఏకాగ్రతతో చదవాలి. మన పెద్దవాళ్ళు అంటుంటారు చూసారండి, దృష్టి మారితే సృష్టి మారుతుంది అనేసి. నీ దృష్టి అంటే దృష్టి, దాన్ని ఏకాగ్రత అంటాం, దానిని అవధానం అంటాం, దాన్ని కాన్సన్ట్రేషన్ అంటాం. ఓకేనా? దాన్ని జాగ్రత్త అంటాం. అంటే మీనింగ్ ఏంటంటే అదే కదండి, పదాలు వేరు కావచ్చు, అర్థం మాత్రం అదే. కాబట్టి దృష్టి అంటే కాన్సన్ట్రేషన్, అంటే ఏకాగ్రత, అంటే అవధానం, అవధానం సైకాలజీ వర్డ్ అవధానం. సో మరి ఇలా మనం చెప్పుకోవచ్చు. ఫైనల్గా చెప్పాలి అంటే జాగ్రత్తగా చదవండి, లైన్ టు లైన్, కామా కామాల మధ్య గ్యాప్, పులి స్టాప్ పులి స్టాప్ల మధ్య, ఇట్లా ప్రతి పదాన్ని సూక్ష్మంగా అబ్జర్వ్ చేయండి. ప్లస్ అలా చదివేటప్పుడు ఇంగ్లీష్ వర్డ్స్ ఇస్తాడు అక్కడక్కడ. ఓకేనండి, ఇంగ్లీష్ వర్డ్ ఇస్తాడు. ఉదాహరణకి న్యాయశాఖ అని ఉందండి అనుకోండి, అది పెద్ద విషయంగా చెప్తున్నా ఎగ్జాంపుల్. జ్యుడిషియరీ అని ఇస్తాడు ఎగ్జామ్లో, జ్యుడిషియరీ అని ఇస్తాడు. కొత్తగా చదివే వాళ్ళు నిన్ను ఎలా ఐ అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏంటంటే జ్యుడిషియరీ అంటే ఇది విన్న పదమే గుర్తుపడతారు మ్యాక్సిమం, కానీ ఇలాంటి వేరే పదాలు ఇచ్చేస్తే గుర్తుపడతారండి? గుర్తుపట్టలేరు. కావున మనం ప్రతి పదాన్ని జాగ్రత్తగా చదవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పి చెప్పవచ్చండి.